ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు తండ్రి అయినటువంటి దేవునికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో క్రీస్తు సువార్త మహాసభలకు చేరి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలండి. మహాదేవుని కృప వలన మరి ఒకసారి మనం కూడుకొని దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకునేటువంటి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనం ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఈ సమయంలో తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానము చొప్పున మనమంతా కూడా వాక్యానుసారంగా బలపడటానికి పరిశుద్ధ గ్రంథము మనకి ఏదైతే తెలియచేస్తుందో దాన్ని కొనసాగించడానికి మరి ఒకసారి స్థానిక సంఘం ద్వారా దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సిద్ధపడదాం. ఇక్కడ ఏర్పాటు చేయబడినటువంటి అంశము యోహాను సువార్త 9వ అధ్యాయం 5వ వచనము. యోహాను సువార్త 9వ అధ్యాయం 5వ వచనం. ఈ వచ్చిన భాగాన్ని గురించి గడిచినటువంటి నిన్నటి దినాన ఈరోజు ఉదయకాలం సమయంలో కూడా సహోదరులు దేవుడు వారికి ఇచ్చినటువంటి జ్ఞానం చొప్పున మనకు తెలియచేసి ఇక్కడ ఉన్నటువంటి మనకి నేర్పించిన దాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాం. నేను రాలేకపోయినా కానీ, నేను నిన్నటి దినాన రాలేకపోయినా ఫోన్లో పంపినటువంటి మెసేజ్ చూడటం ద్వారా దేవుని యొక్క వాక్యము ఇక్కడ విత్తబడిన దాన్ని గ్రహించి ఉన్నాను. నాకు కూడా అవకాశాన్ని ఇచ్చి దేవుడు తన గ్రంథము ద్వారా మనలందరినీ ఐక్యపరుచుతున్న విధమును బట్టి సంతోషిస్తూ ఉన్నాను. యోహాను సువార్త 9వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం, యేసుక్రీస్తు ప్రభు వారు, నేను చెప్తానండి, యేసుక్రీస్తు ప్రభు వారు జీవించినటువంటి జీవితకాలంలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, స్వస్థతలు, అద్భుతాలు అనేకము ఉన్నవి. ఆయన తెలియచేసిన ఉపమానాలు సుమారుగా 40 ఉపమానాలని ఆయన 4 సువార్తలలో జ్ఞాపకం చేయబడుతూ ఉన్నవి. కాబట్టి ప్రియులారా, యోహాను సువార్త 9వ అధ్యాయం 5వ వచనంలో నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నటువంటి పదాన్ని అక్కడ ఉపయోగించటం మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథ ప్రకారం మనం ఆలోచన చేయగలిగినప్పుడు దేవుని యొక్క వాక్యంలో ఎవరు వెలుగుగా ఉన్నారు అన్నటువంటిది మనం గుర్తు చేసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, తండ్రి అయినటువంటి దేవుడు వెలుగై ఉన్నారు. పాత నిబంధన గ్రంథం నుంచి మనం చదవటానికి సిద్ధపడదాండి. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 19-20 వచనాల్లో తండ్రి అయినటువంటి దేవుని గురించినటువంటి సత్యాలు అక్కడ తెలియచేయబడుతున్నవి. తండ్రి అయిన దేవుడు వెలుగై ఉన్నాడు అన్నటువంటిది గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 19-20 వచనాల్లో ఆ విషయాన్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంది. రెండవదిగా మనం ఆలోచన చేయగలిగినప్పుడు నాకు ఇవ్వబడిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవటానికి త్వరగా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాను. రెండవదిగా క్రీస్తు ప్రభు వారు వెలుగై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు తనను గురించి తాను మాట్లాడుకుంటూ యోహాను సువార్త ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో క్రీస్తు ప్రభువారు లోకానికి వెలుగై ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో స్వయముగా క్రీస్తు ప్రభువారే తెలియచేస్తున్నారు. మూడవదిగా మనం ఆలోచన చేయగలిగినప్పుడు పరిశుద్ధాత్ముడు వెలుగై ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు వెలుగై ఉన్నట్లుగా వాక్యమే మనకు ఆధారమై ఉన్నది. దేవుని యొక్క వాక్యము మనకి తెలియచేయబడుతూ ఉంది. మనం చదువుతున్నటువంటి ఈ గ్రంథము పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణ ద్వారా రాయబడినట్లుగా క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుడైనటువంటి పౌలు మరియు పేతురు కూడా తెలియచేస్తున్నారు. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాల్లోనూ, అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాల ప్రకారం పరిశుద్ధాత్ముడు కూడా మానవాళిని ప్రేమించి తాను వెలుగుగా ఎలా ఉన్నాడు అన్నటువంటిది జ్ఞాపకం చేస్తూ వాక్యము ద్వారా వెలుగు అన్నటువంటిది మనం గుర్తిస్తూ ఉన్నాం. ఇంకా మనం ఆలోచన చేయగలిగినప్పుడు తండ్రి అయినటువంటి దేవుని యొక్క మహాసంకల్పంలో ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి దూతలైనటువంటి వారు కూడా వెలుగుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, దూతలలో ప్రధాన దూతగా పిలువబడినటువంటి లూసిఫర్ అనగా అపవాదిని కూడా అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో సాతానుని వెలుగుదూతతో చూయించినట్లుగా మనకి క్రొత్త నిబంధన గ్రంథంలో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో తెలియచేయబడుతూ ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 14 వచనంలో పౌలు గారు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కాబట్టి సాతాను వెలుగు దూతగా తెలియచేయబడుతున్నట్లుగా మనకి గ్రంథం నేర్పిస్తూ ఉంది. క్రీస్తు ప్రభు వారు కూడా సాతాను మెరుపు వలె పడవేయబడినట్లుగా లూకా సువార్త 10వ అధ్యాయము, లూకా సువార్త 10వ అధ్యాయం 18వ వచనంలో సాతాను మెరుపులాగా పడవేయబడినట్లు అక్కడ మనకి తెలియచేయబడుతూ ఉంది. కనుక ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాం దేవుని యొక్క వాక్యంలో వెలుగుగా ఎవరు చెప్పబడుతున్నారు అన్నటువంటిది. ఇంకా మనం కొంత ముందుకెళ్ళగలిగినప్పుడు దేవుని యొక్క సంకల్పంలో ఆయన తన యొక్క చిత్తానుసారంగా ఏర్పాటు చేసుకున్నటువంటి మానవుడు వెలుగు సంబంధి అని గ్రంథం తెలియచేస్తుంది. దాన్ని క్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తను కొండ మీద ప్రసంగానికి ముందు తెలియచేస్తున్నటువంటిది మనం ఆలోచన చేయవచ్చు. 4వ అధ్యాయం 17వ వచనం నుండి ఉన్నటువంటి వచన భాగాల్లో క్రీస్తు ప్రభువారు మానవాళిని ప్రేమించి పరలోక రాజ్యాన్ని గురించినటువంటి వాస్తవాలను తెలియచేస్తూ 5వ అధ్యాయానికి వచ్చాక ఆయన కొండ మీద ప్రసంగాన్ని మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు, ఈ 3 అధ్యాయాలు కూడా కొండ మీద ప్రసంగం మనం చూస్తూ ఉన్నాం. 5వ అధ్యాయం 2వ వచనం నుండి 12వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగాల్లో ధన్యతలను గురించి ప్రస్తావించారు. తరువాత ఉన్నటువంటి వచన భాగాల్లో మనం ఆలోచన చేయగలిగినప్పుడు మత్తయి సువార్త 5వ అధ్యాయం మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై యుండనేరదు అంటూ ఉన్నారు. కాబట్టి 16వ వచనంలో కూడా మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మానవులను ఉద్దేశించి వెలుగు సంబంధులుగా తెలియచేయబడుతున్నారు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, క్రీస్తుని నమ్మిన వారు మాత్రమే వెలుగు సంబంధులు. క్రీస్తుకు వెలుపల ఉన్నటువంటి వారిని గురించి దేవుని యొక్క వాక్యంలో వారు వెలుగు సంబంధులుగా చెప్పబడట్లా. క్రీస్తు ప్రభువారు ఆయనను వెంబడించే వారిని గురించి తెలియచేశారు. ఆయన వెంబడించే వారిని శిష్యులు అని పిలవటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏర్పాటు చేసుకున్న వారిని అపోస్తులు అన్నారు. ఆయన్ను వెంబడించిన వారిని శిష్యులు అన్నారు. శిష్యులైనటువంటి వారికి క్రొత్త నిబంధన గ్రంథంలో పెట్టబడినటువంటి పేరు మనం ఆలోచన చేయగలిగినప్పుడు అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 26వ వచనంలో, అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 26వ వచనంలో తెలియచేయబడుతూ ఉంది. అంతియోకియాలో ఉన్నటువంటి శిష్యులని మొట్టమొదట క్రైస్తవులుగా పిలువబడ్డారు. అనగా శిష్యుడు అనగా వెంబడించువాడు, నేర్చుకునేవాడు. క్రైస్తవులు క్రీస్తుని వెంబడించేవారిగా, క్రీస్తు యొద్ద నేర్చుకునేవారిగా ఉన్నారు కనుక వారు లోకానికి వెలుగు అన్నటువంటిది యేసుక్రీస్తు ప్రభువు తెలియచేస్తున్నారు అన్నది మనం గుర్తించాలి. ఇంకా మనం ఆలోచన చేయగలిగినప్పుడు దేవుని యొక్క సువార్త, బైబిల్ గ్రంథం దేని గురించి అయితే తెలియచేస్తుందో ఆ సువార్త వెలుగు అని గ్రంథం నేర్పిస్తూ ఉంది. అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో, తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో ఈ రీతిగా రాయబడుతుంది. చివరి లైన్ మనం చూడగలిగినప్పుడు, అక్షయతను సువార్త వలన వెలుగులోనికి 10వ వచనంలో వెలుగులోనికి తెచ్చెను. అక్షయతను చివరి లైన్ అండి, 10వ వచనం చివరి లైన్లో అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. అంటే సువార్త కూడా వెలుగు సంబంధమైంది, సువార్త చీకటి సంబంధమైనది కాదు అన్నటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. ఏ వ్యక్తి అయితే సువార్తకు లోబడతాడో, సువార్తకు లోబడినటువంటి వ్యక్తి క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించగలుగుతాడు. రక్షకునిగా అంగీకరించినటువంటి వ్యక్తిని తండ్రి అయినటువంటి దేవుడు వెలుగు సంబంధమైనటువంటి స్థలములో ఉంచినట్లుగా గ్రంథం తెలియచేస్తుంది. అనగా మనం చూస్తూ ఉన్నాం, సువార్త వెలుగులో ఎవరైతే వెలిగింపబడిన స్థితికి వస్తారో వారు రక్షణ పొందటానికి అవకాశం ఉంది. రక్షణ పొందిన వారిని వెలుగు సంబంధులుగా గ్రంథం తెలియచేస్తుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మీరు అన్నటువంటి పదము ఎవరిని గురించి ఉపయోగించబడింది అనగా క్రీస్తునందున్నటువంటి వారిని గురించి ప్రస్తావించబడుతుంది. క్రీస్తునందు ఉన్నవారు అనగా యేసు క్రీస్తు యొక్క నామములో బాప్తిసం పొందినవారు. బాప్తిసం పొందినటువంటి వారిని సంఘము అని పిలువబడుతుంది. సంఘము వెలుగు సంబంధమైనది. సంఘములో ఉన్నటువంటి వారు వెలుగు సంబంధులు అన్నటువంటిది గ్రంథం మనకు తెలియచేస్తున్నటువంటి సత్యమై ఉన్నది. కాబట్టి ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాం గ్రంథములో ఎవరు వెలుగు సంబంధులు, ఎవరిని గురించి గ్రంథం వెలుగు సంబంధులుగా తెలియచేస్తుంది అన్నటువంటిది మనం ఇప్పటి వరకు ఆలోచన చేసి ఉన్నాం. అయితే ఇంకా మనం కొంత ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. వెలుగు యొక్క పని, ఎందుకంటే సామెతల గ్రంథము 16వ అధ్యాయం 4వ వచనంలో తండ్రి అయినటువంటి దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని కొరకు ఆయన కలుగ చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం ప్రకారం. కనుక తండ్రి అయినటువంటి దేవుడు వెలుగుకు కూడా పని అప్పగించాడు. వెలుగు చేయవలసినటువంటి పని ఏమిటి అన్నటువంటిది మనం ఆలోచన చేయగలిగినప్పుడు వెలుగు మాత్రమే చేయగలిగేది చీకటిలో ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించటానికి వెలుగు అవసరం. చీకటిలో ఉన్నటువంటి వ్యక్తిని గ్రహించటానికి, తనని గురించి ఆలోచన చేయటానికి, తనని రక్షించటానికి వెలుగు అన్నటువంటిది చాలా అవసరము అని గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుంది. అంటే వెలుగు గుర్తించేటట్లుగా చేసిద్ది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. రూతు గ్రంథము, పాత నిబంధన గ్రంథంలో రూతు గ్రంథము 3వ అధ్యాయం 14వ వచన ప్రకారం, రూతు గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి ఆమె ఉదయము వరకు అతని కాళ్ళ యొద్ద పండుకొని ఒకనినొకడు గుర్తించు పాటి వెలుగు రాకముందే లేచెను. గుర్తించు పాటి అన్నాడు. అంటే వెలుగు చేసే పని ఏమిటంటే చీకటిలో ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించటానికి అవకాశం లేదు కాబట్టి వెలుగు ద్వారా మాత్రమే గుర్తించటానికి అవకాశం ఉంది. వెలుగు మాత్రమే చేస్తున్నటువంటి పని గుర్తించేటట్లుగా చేసిద్ది. ఇంకా మనం ముందుకెళ్ళగలిగినప్పుడు వెలుగు చేసే పని ఏమిటి అంటే మనము భోజనం చేయటానికి సహాయపడిద్ది. ఏ వ్యక్తి కూడా చీకటిలో భోజనం చేయటానికి ఇష్టపడతాడా? ఇష్టపడటానికి అవకాశం లేదు. కనుక వెలుగు చేసే రెండవ పని భోజనం చేయటానికి మనల్ని ప్రోత్సహించేది. గ్రంథంలోనే మనం చూడగలుగుతాం. పాత నిబంధన గ్రంథం నుంచి సమూయేలు రెండో గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము 3వ అధ్యాయం, సమూయేలు రెండో గ్రంథము 3వ అధ్యాయం 35వ వచనంలో దావీదును గుర్చినటువంటి విషయాలు ఇక్కడ తెలియచేయబడుతూ ఉన్నవి. సమూయేలు రెండో గ్రంథము 3వ అధ్యాయం 35వ వచనంలో, ఇంకా వెలుగున్నప్పుడు జనులు దావీదు నొద్దకు వచ్చి భోజనము చేయుమని అతనిని బతిమాలగా, అంటే భోజనం చేయటానికి వెలుగు పనిచేస్తుంది అన్నటువంటిది దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తుంది. రాజు అయినటువంటి దావీదు కాలంలో జరిగిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి భోజనం చేయాలి అంటే ఏ వ్యక్తి చీకటిలో చేయటానికి ఇష్టపడడు. కనుక వెలుగు అన్నటువంటిది వెలుగు ఉన్నప్పుడు మాత్రమే భోజనం చేయటానికి అవకాశం ఉంది అని గ్రంథం మనకి ఇంకా తెలియచేస్తుంది. ఇంకా మనం ముందుకెళ్ళగలిగినప్పుడు చీకటిని తెలుపుతుంది. వెలుగు అన్నటువంటిది చీకటిని తెలిపేదిగా మనకి గ్రంథం నేర్పిస్తూ ఉంది. ఇదే సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయం 29వ వచనంలో, సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయం 29వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది: యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయుము అన్నటువంటి పదాన్ని ఉపయోగించాడు. కాబట్టి చీకటిని తొలగించేదిగా ఏముంది అంటే వెలుగు. వెలుగు మాత్రమే చీకటిని తీసివేయటానికి అవకాశం ఉంది అన్నటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. ఇంకా మనం ముందుకెళ్ళగలిగినప్పుడు వెలుగు మర్మములను పాత నిబంధన గ్రంథంలో మనం ఆలోచన చేయగలిగినప్పుడు ప్రవక్త అయినటువంటి దానియేలు తెలియచేస్తున్నాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 22వ వచనంలో, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనంలో దానియేలు మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి మనం ఆలోచన చేయగలిగితే మర్మములు అన్నటువంటి వాటిని తెలియచేయటానికి కూడా వెలుగు అన్నటువంటిది పనిచేస్తుంది అన్నటువంటిది మనం గుర్తించాలి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 22వ వచనంలో, దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 22వ వచనంలో, ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది అన్నటువంటిది జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మర్మాలు అన్నటువంటివి బయలుపరచాలి అంటే అది వెలుగు మాత్రమే చేయగలిగిద్ది. వెలుగు చేసేటువంటి పనిని గురించి మనం ఆలోచన చేస్తున్నాం. వెలుగు మాత్రమే మర్మాలను బయలుపరచగలిగేటువంటి స్థితిని కలిగి ఉంది అన్నటువంటిది మనం గుర్తించాలి. ఐదవదిగా ఇదే వెలుగు చేసేటువంటి పని గురించి జ్ఞాపకం చేయబడుతుంది. యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనంలో, యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనంలో పగలు ఉన్నంత వరకు పని చేయాలి అన్నటువంటిది. అంటే వెలుగు ఉన్నంతకాలం మనం పని చేయవలసినటువంటి వారిమి అన్నటువంటిది గ్రంథం మనకు తెలియచేస్తున్నదిగా మనం గుర్తించాలి. కనుక ప్రియులారా, ఆలోచన చేద్దాం. తండ్రి అయినటువంటి దేవుడు తన గ్రంథంలో మనకిచ్చిన రీతిగా మనము వెలుగు యొక్క పనిని మనం గుర్తించాలి. కనుకనే తండ్రి మహోన్నతుడైనటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ద్వారా నీ నుంచి నా నుంచి వెలుగు ఫలాన్ని కోరుతున్నాడు అన్న సత్యాన్ని గుర్తిద్దాం. సోదరులు చదివి వినిపించారు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం సోదరులు చదివారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8 నుంచి 8వ వచనం నుండి ఉన్నటువంటి వచన భాగాల్లో మనం ఆలోచన చేయగలిగినప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం నుండి నేను చదువుతున్నాను, నేను ముగింపుకు వస్తున్నాను. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. కనుక మనం వెలుగు సంబంధులుగా ఉన్నాము. వెలుగు సంబంధులు వెలుగు ఫలమును కలిగి ఉండాలి. వెలుగు ఫలం అంటే ఏమిటో 9వ వచనంలో తెలియచేశాడు. ముగింపుగా మనం ఆలోచన చేద్దాం. వెలుగు ఫలాన్ని మనం కలిగి ఉండాలి. క్రైస్తవులుగా, దేవుని పిల్లలుగా, క్రీస్తునందు తండ్రి అయినటువంటి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి మనము వెలుగు ఫలాన్ని అందించే వారిగా ఉండాలి. వెలుగు ఫలం అంటే ఏమిటో అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సమస్త విధములైన మంచితనము, సమస్త విధములైనటువంటి మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడును అంటూ ఉన్నాడు. వెలుగు ఫలము అనగా సమస్తమైనటువంటివి మంచితనము, నీతి, సత్యము. వీటిని మనం కలిగి ఉన్నప్పుడు మాత్రమే వెలుగు ఫలాన్ని మనం కనపరచగలిగిన వాళ్ళం అవుతాం. క్రీస్తునందు దేవుడు నీకు నాకు అవకాశం ఇచ్చాడు. ఈ 2025వ సంవత్సరాన్ని మరలా మన జీవితంలో అనుగ్రహించి మనము మంచితనాన్ని కలిగి ఉన్నామా? మనుషులు కోరుకున్నది కాదు, దేవుడు ఆశించింది. మనుషులు కోరుకునేదైతే లోక సంబంధంగా ఉండిద్ది, అది దేవుని యొక్క వాక్యం కూడా స్పష్టంగా చూపిస్తూ ఉంది. కాబట్టి మనం ఆలోచన చేద్దాం. సత్యాన్ని, లోకంలో సత్యము ప్రకటింపబడుతుంది, సత్య ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మనం కూడా సత్యాన్ని ప్రకటిస్తూ దాని ప్రకారం జీవితాన్ని కలిగి ఉందాం. నీతి కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు తన వాక్యం మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన సోదరులకు కూడా ప్రత్యేక వందనాలు.